VTV
Nagole division పరిధి సాయినగర్ రోడ్డు నెంబర్ 4 లక్కీ రెస్టారెంట్ పక్క లైన్లో నిర్వాహకులు భాస్కర్ మాచర్ల నేతృత్వంలో ఏర్పాటు చేసిన శ్రీ సాయి మారుతి హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు భాస్కర్ మాచర్ల మాట్లాడుతూ, మా వద్ద అనుభవజ్ఞులైన డాక్టర్ల చేత అందుబాటు ఫీజుతో ఆర్థోపెడిక్, గైనిక్, జనరల్లో మెరుగైన వైద్య సేవలు అందజేస్తున్నామని అన్నారు. మా వద్ద వన్ రూఫ్గా X-ray, lab, diagnostic centre, physiotherapy, pharmacy, OT, operation theatre ఉన్నాయని, ఏసీ జనరల్ వార్డులలో వైద్యం అందజేస్తున్నామని తెలిపారు. అయితే అదేవిధంగా హాస్పిటల్ వార్షికోత్సవ సందర్భంగా ఆగస్టు 1వ తేదీ నుండి నెల రోజుల పాటు సెప్టెంబర్ 1 వరకు జనరల్ ఉచిత ఓపీ ఉంటుందని అన్నారు. కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు 9848886533 నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు. ఇక్కడ ఎంతో కేరింగ్గా అందుబాటు ఫీజుతో మెరుగైన వైద్యం అందిస్తున్నారని అక్కడ చేరిన పేషెంట్లు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు భాస్కర్ మాచర్ల. నేను సాయిమారుతి హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నానండి. గత 7 సంవత్సరాలుగా మేము సాయిమారుతి హాస్పిటల్ నుంచి వైద్య సేవలు అందించడం జరుగుతుంది. మా దగ్గర ఆర్థోపెడిక్, గైనిక్, జనరల్ మెడిసిన్లో సేవలు అందించడం జరుగుతుంది. మేము రేపు యానివర్సరీ సందర్భంగా రేపు general OP, 1 month free checkup చేయించడం జరుగుతుంది. మా దగ్గర operation theatre, X-ray, lab, pharmacy, physiotherapy సదుపాయం కలదు. Use this opportunity. Thank you all.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లవన్ కుమార్. నేను ఇక్కడ శ్రీ సాయి మారుతి నగర్ హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం వచ్చానండి. ఇక్కడ షోల్డర్ పెయిన్ గురించి వచ్చాను. ఇక్కడ ట్రీట్మెంట్ అంతా చాలా బాగుంది. దాంతోపాటు ఫిజియోథెరపీ కూడా తీసుకుంటున్నాను. చాలా చాలా బాగా చూస్తున్నారు, కేరింగ్గా ఉన్నారు. Thank you.
నేను నాకు ఇంతకుముందు వేరే హాస్పిటల్లో పోతే తక్కువ కాలేదు. ఈ హాస్పిటల్కి వచ్చినాం, మంచిగా ట్రీట్మెంట్ చేస్తున్నారు, చూస్తున్నారు.
తగ్గింది.
శ్రీ మారుతి హాస్పిటల్ కంటిన్యూ చేసి ఇప్పుడు 4-5 రోజులు అవుతుంది. రేపు ఎల్లుండి డిశ్చార్జ్ అవుతుంది.
మంచిగా ట్రీట్మెంట్.
మంచిగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. సాయి మారుతి హాస్పిటల్.
సార్ నమస్కారం. మేము మా మనవాడికి కాలు ఇరిగింది. కాలు ఇరిగితే వచ్చినాం ఇక్కడికి సార్ దగ్గరికి. సుధీర్ సార్ ఆపరేషన్ చేసిండు. పెద్ద సార్ని కూడా పిలుచుకున్నాడు. ముగ్గురు కలిసి చేశారు. 4 గంటల సేపు చేశారు. మంచిగా జరిగింది. సూపర్ జరిగింది. ఎక్సలెంట్. నా మనవాడు 22 సంవత్సరాలు ఉంటాడు. మెట్ల మీదకి జారి పడితే కాలు ఇరిగింది. మంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు. స్టాఫ్ కూడా మంచిగా అరుచుకుంటున్నారు, మంచిగా చూస్తున్నారు. వెరీ గుడ్ సార్. మీరు అందరూ ఎవరైనా కానీ ఇక్కడికి రావడానికి రావచ్చు. తక్కువ ఫీజుతోని మంచిగా చూసుకుంటున్నారు, మంచిగా చేస్తున్నారు. నమస్తే.